హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్ అడిగిన వీడియో అండి. అంటే వాళ్ళకు ఒక 60,000 శాలరీ అనమాట. వాళ్ళకి ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవాలి, పాపకి బాబుకి సేవింగ్స్ ఎలా చేసుకోవాలి అని చెప్పి అడిగారు. సో మనం 60,000 జీతంతో 10 సంవత్సరాల్లో 30 లక్షలు ఎలా సేవింగ్స్ చేయాలి అంటే అన్ని ఖర్చులు పోను. సో చూద్దామండి. మనకు కొన్ని క్యాలిక్యులేషన్స్ వాళ్ళే ఇచ్చేసారనమాట. అంటే వాళ్ళ ఇన్కమ్ ఎట్లా ఉంది, ఏమేమి ఖర్చులు ఉన్నాయనేది ఇచ్చారు. రిమైనింగ్ మిగిలిన వాటితో ఎలా సేవింగ్స్ చేసుకోవాలి, మేము ఫ్యూచర్లో హౌస్ కట్టుకోవాలి, బాబుకి సేవింగ్స్ చేసుకోవాలి, అమ్మాయికి గోల్డ్ కొనుక్కోవాలి, ఎలా ఐడియా ఇవ్వండి అని చెప్పి అడిగారు. సో ఇంచుమించుగా ఇంత శాలరీ ఉన్న వాళ్ళు, కొంచెం రిలేటెడ్గా ఇంత శాలరీ ఉన్న వాళ్ళు కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎలా ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఎలా సేవింగ్స్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దామండి. సో ఇక్కడ శాలరీ వచ్చి 60,000 అంటే పర్ మంత్ వాళ్ళ ఇన్కమ్ అనుకోండి, శాలరీ ఆర్ ఇన్కమ్ 60,000 ఉంది. వీళ్ళ ఎక్స్పెన్సెస్ వచ్చి ఇవి డీటెయిల్స్ అన్ని వాళ్ళే ఇచ్చారండి. సో మిగిలింది చూద్దాము. హౌస్ రెంట్ వచ్చి 7,000 అట, గ్రాసరీస్కి 3,000 అంటే 2.5 నుంచి 3,000 అన్నారు. సో నేను 3,000 రాశాను. వెజిటబుల్స్కి 2,000 చెప్పారు. సో రైస్ బ్యాగ్ 1,200, గ్యాస్ 500 అంటే వాళ్ళకి 40 to 45 days అలా వస్తుంది అని చెప్పారు. సో ఇంకా పర్సనల్ లోన్ కట్టుకుంటున్నారు, 18,000 పోతుంది. ఆ పిల్లలకి స్కూల్ ఫీజు అంటే 60,000 సంవత్సరానికి ఇద్దరికి కలిపి 60,000 అంటే నెలకు 5,000 పడుతుంది వీళ్ళకి. సో ఇంకా సేవింగ్స్ వచ్చి ఆల్రెడీ ఒక 2 సేవింగ్స్ చేస్తున్నారు. సుకన్య సమృద్ధికి 1,000 రూపాయలు కడుతున్నారు, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్కి 1,500 అయితే కడుతున్నారు. సో ఇంకా వీళ్ళ power bill 1,000 rupees, other expenses like functions అట్లా ఏమన్నా ఉంటాయి కదా, ఒక 2,000. సో టోటల్గా వీళ్ళ ఖర్చులు 42,200. సో ఇంకా రిమైనింగ్ అమౌంట్తో ఎలా సేవింగ్స్ చేయాలి అనేది చూద్దాము. సో అబ్బాయికి సేవింగ్స్ చేయాలి, పాపకి గోల్డ్ కొనాలి, ఫ్యూచర్లో హౌస్ అయితే కట్టుకోవాలి. దీనికి ప్లానింగ్ అయితే చెప్పమంటున్నారు. సో ఇక్కడ నుంచి మనం చూద్దాము. సో ఇంకా వీళ్ళ శాలరీలో 60,000 రూపాయల శాలరీలో వీళ్ళ ఖర్చులు అన్నీ కూడా 42,200 పోగా మనకు మిగిలేది 17,800. సో దీంతో సేవింగ్స్ ఎలా చేయొచ్చు అంటే ఇక్కడ నేను ఐడియాస్ ఇస్తున్నానండి, ఓన్లీ ఐడియాస్ ఇస్తున్నాను, అప్రాక్సిమేటెడ్గా ఫిగర్స్ కూడా ఇచ్చేస్తున్నాను. సో మీకు ఇంకా డీటెయిల్గా కావాలంటే మీరు ఎక్కడైతే స్కీమ్ కడుతున్నారో అక్కడ డీటెయిల్స్ కనుక్కోవచ్చు. చూద్దామండి. ఎప్పుడు కూడా మనం ఈ 17,800 ఒకే దగ్గర సేవింగ్స్ చేయకూడదు, ఒకే దగ్గర ఇన్వెస్ట్ చేయకూడదు. దీంట్లో పాపకిను బాబుకి ప్లస్ ఫ్యూచర్కి ఇల్లు కట్టుకోవడానికి మనం సేవింగ్స్ చేయాలి. సో ఇట్లా చూద్దాం. ఇక్కడ నుంచి కొంచెం కేర్ఫుల్గా వినండి. సో మనం ఎప్పుడు కూడా మనం ఇన్వెస్ట్మెంట్ కానీ సేవింగ్స్ కానీ ఒకే దగ్గర పెట్టకుండా 4-5 రకాలుగా 4-5 టైప్స్ ఆఫ్ సేవింగ్స్ ఎప్పుడు చేసుకోవాలి. ఒకే దగ్గర ఎప్పుడు ఇన్వెస్ట్ చేయకూడదు, అది మైండ్లో పెట్టుకోండి. ఇక్కడ మనం టార్గెట్ ఒక 8 నుంచి 10 ఇయర్స్ అంటే హౌస్ కట్టుకోవాలి అనుకోండి. సో ముందు నుంచే ప్లాన్. సో వీళ్ళు ఇప్పుడు అడిగారు కాబట్టి ఒక 10 ఇయర్స్ మనం ఒక టార్గెట్ పీరియడ్ పెట్టుకుందాము. సో ఆ 8 to 10 ఇయర్స్కి నేను ఇక్కడ ప్లాన్ చెప్తున్నాను. హౌస్ కట్టుకోవాలి లేదా హౌస్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి.
ఇక్కడ మనము ఎట్లా ఇన్వెస్ట్ చేసుకోవాలి 4-5 రకాలుగా అంటే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు, ఆర్డీ కట్టుకుంటూ రావచ్చు, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టచ్చు, పబ్లిక్ ప్రాఫిట్ ఫండ్ పెట్టుకోవచ్చు, లేదా పోస్టల్ స్కీమ్స్ ఏవైనా రకరకాల స్కీమ్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చు, లేదా చిట్టు వేసుకోవచ్చు. చిట్టు కూడా మంచి లాభమే. సో నేను ఇక్కడ ఫస్ట్ ప్రియారిటీ ఎందుకంటే చిట్టుకే వేస్తున్నాను. ఇది వచ్చి మీరు ప్రైవేట్ వ్యక్తుల దగ్గర కాకుండా ఏదైనా చిట్ కంపెనీలో వేసుకోండి. అవుతారుగా మీకు ఇక్కడ 17,800కి నేను క్యాలిక్యులేషన్స్ చెప్తానండి. ఒక చిట్టు మీరు 5 లక్షలది వేసుకుంటే ఒక 60 నెలలు అంటే 5 సంవత్సరాలు అనుకోండి, మీకు 8,300 అలా వస్తుంది పర్ మంత్ మీరు కట్టాల్సింది. సో అంటే అప్రాక్సిమేటెడ్గా ఇక్కడ తోపుడు లాంటివి కూడా పోతాయి కదా, సో అవన్నీ పోను మనకి 8,000, 7,000, 7,500 ఇట్లా వస్తుంది. అందుకనే నేను 8,000 అయితే ఫిగర్ వేస్తున్నాను. సో ఇంకా మ్యూచువల్ ఫండ్స్లో SIP systematic investment fund అని చెప్పి దాంట్లో ప్రతీ నెల మనం కట్టుకోవాలి. అది 10 ఇయర్స్కి ఎంత 10 ఇయర్ ఎక్కువ ఉంటే అంత లాభం ఉంటుందన్నమాట మనకి. అప్రాక్సిమేటెడ్గా మనకు 10-12% యావరేజ్గా ఇంట్రెస్ట్ రేటు క్యాలిక్యులేట్ వస్తుంది. ఒక 12 to 15 ఉండొచ్చు, బట్ మనం తక్కువగానే తీసుకుందాం. 12% అన్నట్టుగానే నేను క్యాలిక్యులేట్ చేస్తాను. మీరు ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్లో పర్ మంత్ 5,000, ఇక్కడ 8,000 చిట్టుకు కడతారు. సో పర్ మంత్ 5,000 కట్టారంటే 10 సంవత్సరాల టెన్యూర్కి మీరు మొత్తం ఇన్వెస్ట్ చేసేది 6 లక్షలు కడతారు. సో మీకు రిటర్న్స్ 5,61,000 అంటే ఇంట్రెస్ట్ వచ్చేది. అంటే ఇక్కడ ఏమంటే ఇంట్రెస్ట్ మనకి కాంపౌండ్ ఇంట్రెస్ట్ యాడ్ అవుతుందండి. ఇంట్రెస్ట్కి ఇంట్రెస్ట్ అంటే వడ్డీకి వడ్డీ పడి మన కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ యాడ్ అవుతుంది కాబట్టి ఇంత ఫిగర్ వస్తుంది. సో 5,61,695. So after 10 years 11,61,000 వస్తుంది. సో ఇది మ్యూచువల్ ఫండ్స్లో వచ్చే రిటర్న్స్ అనమాట. ఓకేనా? ఇక చిట్టు గురించి చూద్దామండి. మీరు చిట్టు ఏం చేస్తారంటే ఇనిషియల్ స్టేజ్లోనే మీరు పాడేసుకోండి. 4 లక్షలు కదండి, నేను ఉతారుగా క్యాలిక్యులేషన్స్ వేస్తున్నాను. మీరు 4 లక్ష 5 లక్షల చిట్టు కదా, ఒకవేళ ఇనిషియల్ స్టేజ్లో కొంచెం తక్కువగా పోయినప్పుడే మీరు పాడుకున్నా కూడా, ఒకవేళ 4 లక్షలే నేను ఇక్కడ వేస్తున్నాను ఉతారుగా. సో ఇది ఏం చేస్తారు, పాట పాడిన వెంటనే మీరు పోస్ట్ ఆఫీస్లో మనకి సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్ ఉంది. మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ పేరుతో వేశారంటే కొంచెం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువగా వస్తుంది. సో ఎఫ్డి వేసేసేయండి, అంటే ఒక 8 ఇయర్స్కి. ఎందుకంటే ఇక్కడ మనకి 8 ఇయర్స్ సంవత్సరం నుంచి 8 ఏళ్ళు వరకు మనకి టెన్యూర్ పీరియడ్ ఉంటుంది. సో 8 ఇయర్స్కి వేసుకుంటే కూడా 4 లక్షలు, ఆఫ్టర్ 8 ఇయర్స్ మీకు 6,62,400 వస్తుంది. సో ఈ ఫిగర్ రాస్తున్నాను, అంటే మీకు 10 ఇయర్స్ తర్వాత ఎంత ఉంటుంది అనేది చూద్దామండి. సో ఇదొకటి చిట్టుతో వచ్చేది ఇంత అమౌంట్. సో మీకు ఇది చిట్టు పాడిన అమౌంట్ మీరు అట్లా సీనియర్ సిటిజన్స్కి సేవింగ్ స్కీమ్లో ఎఫ్డీగా వేశారంటే 6,62,000. ఇది సెకండ్ ఇన్కమ్ మీకు. ఇకపోతే గోల్డ్ చిట్టు కానీ లేదా ఎవ్రీ మంత్ మీరు కాయిన్స్ మీద ఇన్వెస్ట్ చేయండి. పర్ మంత్ 2,000 అంటే ఆఫ్టర్ 10 ఇయర్స్ మీరు ఎవ్రీ మంత్ 2,000 అనుకున్నా మీరు 2,40,000కి గోల్డ్ అయితే కొంటారు. 10 ఇయర్స్ వరకు ఇట్లా 2,000 ప్రతి నెల మీరు కొంటే. సో ఆఫ్టర్ 10 ఇయర్స్ మీ దగ్గర ఉన్న గోల్డ్ వాల్యుయేషన్ 4 నుంచి 5 లక్షల వరకు వాల్యూ ఉంటుంది. సో గోల్డ్ రేట్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది కాబట్టి నేను ఇది అప్రాక్సిమేటెడ్గా వేసానండి 4 to 5 lakhs. ఓకేనా? నెక్స్ట్ పోస్ట్ ఆఫీస్లో మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ కానీ, లేదా ఆర్డీ కానీ, లేదా సుకన్య సమృద్ధి ఆల్రెడీ ఇక్కడ మీరు ఓన్లీ 1000 రూపీస్ కడుతున్నారు కదా. సో దాన్ని ఏం చేస్తారంటే అడిషనల్గా 2000 యాడ్ చేసి 3000గా కట్టుకుంటూ రండి. ఏమవుతుందంటే ఆఫ్టర్ 10 ఇయర్స్, దీన్ని కూడా 10 ఇయర్స్ టెన్యూర్ పెట్టుకోండి. 10 ఇయర్స్ తర్వాత మీకు 6,32,500 చిల్లర వస్తుంది. సో ఇదంతా మీ ఇన్కమ్ అనమాట. సో ఇప్పుడు ఏమంటే చిట్టుకి 8,000 కడుతున్నారు, మ్యూచువల్ ఫండ్స్లో నెలకు 5,000 కడుతున్నారు, గోల్డ్కి 2,000 ఇన్వెస్ట్ చేస్తున్నారు, సుకన్య సమృద్ధికి 3,000. సో టోటల్గా 18,000 మీకు టోటల్గా మీరు ఇన్వెస్ట్ చేయాలి. సో మీకు వచ్చేది ఆఫ్టర్ 10 ఇయర్స్ మీకు 11,61,000 వచ్చింది మ్యూచువల్ ఫండ్స్ నుంచి వచ్చే రిటర్న్స్. తర్వాత 6,62,000 మీరు చిట్టుని పాడి మళ్ళీ ఎఫ్డి కింద వేసినప్పుడు ఇంత అమౌంట్ వస్తుంది 8 ఇయర్స్ తర్వాత. నెక్స్ట్ 5 lakhs ఇది వచ్చింది. నేను గోల్డ్ ఏదైతే మీరు కొంటూ వచ్చారో 10 ఏళ్ల పాటు గోల్డ్ ఇన్వెస్ట్ చేశారు కదా, సో మీకు అది లాభంగా అంటే ఫ్యూచర్లో 10 ఏళ్ల తర్వాత ఉతారుగా మనం గోల్డ్ క్యాలిక్యులేషన్స్ వేసుకుంటే మీకు 5 లక్షల వాల్యూ రూపీస్, 5 లక్షల వర్త్ రూపీస్ గోల్డ్ మీ దగ్గర ఉంటుంది. అది కాయిన్స్ మీద ఇన్వెస్ట్ చేసుకోండి, లేదా అట్లే ఇన్వెస్ట్ చేసుకుంటూ రండి. అంటే సంవత్సరానికి ఒకసారి ఇన్వెస్ట్ చేసుకుంటూ దాన్ని ఎఫ్డీగా పెట్టడమో, లేదా మళ్ళీ లేదా అటు గోల్డ్ రూపంలోనే పెట్టుకోవడమో అది మీ ఇష్టం. బట్ మీకు ఇన్వెస్ట్మెంట్ మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు ఈ గోల్డ్ అనేది సేల్ చేసుకోవచ్చు. సో ఆ గోల్డ్ అనేది 5 లక్షలు వాల్యూ అవుతుంది. నెక్స్ట్ 6,32,000 అనేది మీరు సుకన్య సమృద్ధి కింద ప్రతి నెల 3,000 కడతారు కదా, సో దాని అమౌంట్ ఇదనమాట. సో టోటల్గా మీ దగ్గర 29,50,000 చిల్లర ఉంటుంది. సో 29,50,000 అంటే దగ్గర దగ్గర 30 లక్షలు మీరు సేవింగ్స్ చేస్తారు. అంటే 10 ఇయర్స్ తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి మొత్తం సేవింగ్స్ ఇది అవుతుంది. సో దీనికి మీరు ఏదైనా గోల్డ్ లోన్ పెట్టుకుని తర్వాత మీరు హౌస్ మీరు ఎంత బడ్జెట్లో అనుకుంటున్నారో హౌస్ తీసుకోవడమో, లేదా ఫ్లాట్ తీసుకోవడమో, లేదా ప్లాట్ తీసుకోవడమో అది మీ చాయిస్ అనమాట. సో హౌస్ కట్టుకోవడానికి అన్నారు కాబట్టి ఎయిదర్ ఫ్లాట్ are మీరు ఓన్గా కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి ఇది 30 లక్షలు ఉంటుంది. అంటే 10 ఇయర్స్ తర్వాత మిగిలిన దాంతో సేవింగ్స్ చేసుకుంటూ వస్తే 30 లక్షలు ఉంటుంది. సో మీరు ఏదైనా గోల్డ్ ఉంటే మీ దగ్గర అప్పుడు గోల్డ్ లోన్ ఒక 10 లక్షలకో ఎంతో మీ దగ్గర ఉన్న గోల్డ్ని బట్టి గోల్డ్ ఇన్వెస్ట్ మీరు గోల్డ్ లోన్ పెట్టుకొని మొత్తంగా మీరు ఇల్లు కట్టుకోవచ్చు. ఆ తర్వాత ఇదేలాగా సేవింగ్స్ చేస్తే గోల్డ్ లోన్ క్లియర్ చేసుకోవాలి. అంటే మీరు ఇల్లు కట్టుకున్న తర్వాత మీ గోల్డ్ లోన్ని ముందు క్లియర్ చేయాలన్నమాట. సో ముందు గోల్డ్ లోన్ క్లియర్ చేసుకుని గోల్డ్ రిలీజ్ చేసుకుంటే సేమ్ యాజ్ it ఈస్గా మళ్ళీ మన ఇన్కమ్ అప్పటికి ఇన్కమ్ పెరగచ్చు కదా. సో అట్లా సేవింగ్స్ చేసుకోండి. లేదా మీరు ఆల్రెడీ వర్కింగ్ అంటే ఒకవేళ మీ హస్బెండ్ మాత్రమే వర్క్ చేస్తున్నారు కదా, సో ఒకవేళ మీరు కూడా జాబ్ చేయగలిగితే మీకు ఒక 10,000 మీకు ఎవ్రీ మంత్ శాలరీ అనుకున్నా కూడా, సో అది కూడా మీరు 100% మీరు ఏదైనా ఒక మంచిగా ఇన్వెస్ట్మెంట్ పెట్టచ్చు. సో మీ శాలరీ అయితే ఉందో అది గోల్డ్ మీద కానీ, ఇట్లా మ్యూచువల్ ఫండ్స్ కానీ, లేదా ఎఫ్డి కానీ, ప్రతి 6 నెలలకు ఒకసారి ఎఫ్డి వేసుకుంటూ సంవత్సరానికి 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి ఎఫ్డి వేసుకుంటూ రావడం. అంటే మీ శాలరీ ఒక 6 నెలల పాటు తీసి పెట్టి 6 నెలలకు ఒకసారి ఎఫ్డి ఒక కొత్త కొత్త అంటే సపరేట్ సపరేట్గా 6 నెలల శాలరీ 60,000 అనుకోండి ఉదాహరణకి, అది ఒక 2-3 ఏళ్ళకి వేసి పెట్టడం, మళ్ళీ ఒక 6 నెలల శాలరీ తీసుకుని ఎఫ్డి పెట్టడం, అంటే ఎఫ్డి కింద వేసుకోవడం. 2-3 ఏళ్ళకి వేసుకోండి, 5 ఏళ్ళకి వేసుకోండి, 8 ఇయర్స్కి వేసుకోండి, అది మీ ఇష్టము. అట్లా ఇన్వెస్ట్ చేసుకుంటూ రండి. లేదా అదేని ఒకసారి 6 నెలలకి సరిపడా శాలరీని ఎఫ్డీగా వేస్తూ మరొక 6 నెలల శాలరీ గోల్డ్ కొంటూ ఇట్లా మనం రకరకాలుగా ఇన్వెస్ట్ చేసుకోవడం, సేవింగ్స్ చేసుకోవడం చేసినట్లయితే తప్పకుండా మనం ఒక గోల్, ఒక 10 ఏళ్ళకి ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, లేదా 10 ఏళ్ళ తర్వాత ఒక మంచి ప్లాట్ కొనాలి, లేదా అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ కొనాలి, అది మన టార్గెట్ గోల్ ఈ విధంగా పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మనం మంచిగా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇకపోతే ఇంకా మ్యూచువల్ ఫండ్స్లో ఎలా సేవింగ్స్ చేయాలంటే మీరు అంటే మనకు వెబ్సైట్ ఉందండి, గ్రో యాప్ ద్వారా మీరే సొంతంగా మీకు నాలెడ్జ్ ఉంటే గ్రో యాప్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఎస్ఐపి అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అని, లేదా లంసమ్ అంటే ఒకేసారి మీ దగ్గర ఉన్నటువంటి అమౌంట్ని లంసమ్గా పెట్టడం, ఒకేసారి 1 లక్ష, 2 లక్షలు, 5 లక్షలు అట్లా ఆప్షన్స్ ఉంటుంది. ఇలా మీకు ఆన్లైన్లో తెలియకపోతే డైరెక్ట్ మీకు మంచి బ్యాంక్ త్రూ వెళ్ళండి. బ్యాంక్లో మనకి ఫండ్ మేనేజర్స్ ఉంటారు, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఇదే వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారండి, షేర్స్ మీద ఇన్వెస్ట్ చేస్తారు. రకరకాల మంచి మంచి కంపెనీస్ మీద మీరు పెట్టే పెట్టుబడి ప్రతి నెల 5,000 కడతారు కదా, దీన్ని రకరకాల వాటి మీద వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తూ వస్తారు. సో దాన్ని బట్టి మీకు ఆ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ యాడ్ అవుతూ వస్తుంది. బట్ కొంత పర్సంటేజ్ అనేది బ్యాంక్ వాళ్ళు తీసుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి మీకు మంచి మంచి కంపెనీస్లో షేర్స్ ఇన్వెస్ట్ చేస్తారు కాబట్టి, మంచి లాభాలు ఉన్న కంపెనీల మీద వాళ్ళకి మంచి అవగాహన పట్టు ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తూ వస్తారు. మీరు చెప్పండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే బ్యాంకుకి వెళ్ళి కానీ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కానీ మీరు ఏ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా అందులో లోటుపాట్లన్నీ కనుక్కోండి. అంటే మీరు ఇంత ఇన్వెస్ట్ చేస్తున్నాము, ఇంత ప్రతి నెల ఇన్వెస్ట్ చేస్తాము, మాకు 10 ఏళ్ల టెన్యూర్లో ఎంత రావచ్చు, సో పర్సంటేజ్ ఎంత పోతుంది అనేది మీరు క్లియర్ కట్గా అన్ని తెలుసుకోవాలి. సో అవన్నీ కూడా కనుక్కుని మీరు ఒక మంచి బ్యాంక్ త్రూ వెళ్ళండి, ఒక 4-5 బ్యాంక్స్ ఎంక్వైరీ చేయండి, మీకు ఎక్కడ నమ్మకం అనిపిస్తుందో అక్కడైతే ఇన్వెస్ట్ చేసుకోండి. సో అలా చేసుకోండి. ఇక్కడ పోస్ట్ ఆఫీస్లో కూడా పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ కానీ సుకన్య సమృద్ధి ఆల్రెడీ కడుతున్నారు కాబట్టి ఇక్కడ అమౌంట్ పెంచుకోండి, 1000 రూపీస్ కాకుండా 3000 కడుతూ రండి. సో ఒక 10 ఇయర్స్ మీరు అట్లా టెన్యూర్ పెట్టుకున్నారంటే మంచి ప్యాకేజ్ అనేది వస్తుంది. సో ఇట్లా అనమాట, గోల్డ్ మీద అయినా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అంటే అన్నీ ఒకే దాని మీద పెట్టకూడదు అనేది నా ఉద్దేశం అండి. సో అందులో అన్నిట్లో కొంచెం కొంచెంగా ఇన్వెస్ట్ చేసుకుంటూ వస్తే మనకు అన్నీ కూడా ఒక టైం పెట్టుకొని ఒక 2 నెలలు 3 నెలల ముందు అన్నీ కూడా మనం డ్రా చేసి పెట్టుకుంటే మనం మంచిగా ప్లాట్ లేదా హౌస్ అనేది మనం తీసుకోవచ్చు. సో మన గోల్కి ఇట్లా మనం గోల్ పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా హ్యాపీగా మనం తీసుకోవచ్చు అండి. కొంచెం లాంగ్ డ్యూరేషన్తో ఇన్వెస్ట్ చేస్తేనే మ్యూచువల్ ఫండ్స్ కానివ్వండి, గోల్డ్ కానివ్వండి, కొంచెం మనకి మంచి ఆదాయం అనేది చూడగలం. అదేవిధంగా పోస్ట్ ఆఫీస్లో నెంబర్ ఆఫ్ మీకు వీడియోస్ మీకు నెంబర్ ఆఫ్ స్కీమ్స్ ఉన్నాయి, మీకు ఎందులో బెనిఫిట్ ఎక్కువ ఉంది అనేది చూసుకొని ఇన్వెస్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే పోస్ట్ ఆఫీస్లో అడిగి కనుక్కోండి, క్లియర్గా చెప్తారు. సో ఇక్కడ నాకేమంటే మీకు ఉతారుగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం, మీకు ఐడియాస్ ఇవ్వడం, సో ఇట్లా చేసుకోండి అనేది వరకే నా పార్ట్గా నేను తీసుకున్నాను. ఓకేనా? సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కమెంట్స్లో అడగండి. బట్ వీటికి సంబంధించి మాత్రం వివరాలు కావాలంటే మీరు బ్యాంక్ త్రూ వెళ్ళి మీరు డీటెయిల్డ్గా కనుక్కోవాలి. మీ సరౌండింగ్లో ఏం బ్యాంక్స్ ఉన్నాయి, అక్కడ ఎలాంటి స్కీమ్స్ ఉన్నాయి, మ్యూచువల్ ఫండ్స్లో ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎంత పర్సంటేజ్ బ్యాంక్ వాళ్ళు తీసుకుంటారు, సో అండ్ సో అనేది మీరు అక్కడ కనుక్కోవాలి. అది డిపెండ్స్ అపాన్ బ్యాంక్స్ బట్టి ఉంటుంది, ఫండ్ మేనేజర్స్ బట్టి ఉంటుంది. సో అదే అండి. ఇకపోతే మీకు ఎగ్జాంపుల్గా మీకు క్యాలిక్యులేషన్స్ కావాలి అనుకుంటే పోస్ట్ ఆఫీస్ సంబంధించింది పోస్ట్ ఇన్ఫో అనేటటువంటి యాప్ ఉందండి. మీరు ప్లే స్టోర్కి వెళ్ళి పోస్ట్ ఇన్ఫో అనే ఒక యాప్ ద్వారా మీకు ఏ స్కీమ్లో ఎంత వడ్డీ వస్తుంది, మనం 5 ఏళ్ళకి వేసుకుంటే ఎంత ఇంట్రెస్ట్తో కలిపి ఎంత వస్తుంది అనేది క్లియర్గా మీకు క్యాలిక్యులేషన్స్ ఉంటుంది. అందులో క్యాలిక్యులేటర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మీరు కట్టే ఇన్వెస్ట్మెంటు అంటే ఇన్స్టాల్మెంటు 5 ఏళ్ళక 10 ఏళ్ళక టెన్యూర్ చూపించారంటే అక్కడ క్లిక్ చేస్తే మీకు అమౌంట్ ఫిగర్తో సహా కనిపిస్తుంది. మీకు ఉదాహరణకి నేను పిక్ కూడా ఇస్తాను చూడండి. సో స్క్రీన్ షాట్ ఇస్తున్నాను, ఒకసారి వెరిఫై చేయండి. ఒకవేళ మీకు క్యాలిక్యులేషన్స్ పోస్టల్ దాంట్లో ఏ స్కీమ్ కింద ఎంత ఇన్వెస్ట్ చేస్తే ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది ఎంత అనేది మీకు క్లియర్గా ఉంటుందండి. సో ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఇదివరకు వీడియోలో కూడా చెప్పున్నాను నేను, బట్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరికైనా డౌట్స్ ఉండొచ్చు కాబట్టి సో ఆ వివరాలన్నీ కూడా మీరు పోస్ట్ ఆఫీస్ మనకి వెబ్సైట్లో క్లియర్గా చెక్ చేసుకోండి. క్యాలిక్యులేషన్ ఆప్షన్లో అన్నీ కూడా క్లియర్గా ఉంటాయి. ఓకే ఫ్రెండ్, ఇదన్నీ మీ వీడియో మీ అందరికీ కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఇంచుమించుగా ఇట్లా ఒక ప్లాన్ ఉన్న వాళ్ళు హ్యాపీగా దీన్ని ఫాలో చేయొచ్చు. సో తప్పకుండా మీ అమూల్యమైన కామెంట్స్ అయితే షేర్ చేసుకోండి. మీరు ఇచ్చే కామెంట్సే మనకి బూస్టప్ అనమాట. మరిన్ని మంచి మంచి వీడియోలు చేయడానికి నాకు కూడా కొంచెం బూస్టప్ అవుతుంది. నెక్స్ట్ కొత్తగా చూసేవాళ్ళు మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన రెండు ఛానల్స్ని సపోర్ట్ చేయండి. పద్మశ్రీ కలెక్షన్స్ అండ్ ఐడియాస్తో పాటు బడ్జెట్ పద్మ టాక్స్ అనేది రెండవ ఛానల్ అండి. అందులో పూర్తిగా మనకు business ideas and personal videos పెడతాను నేను. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి, have a nice day.